నమస్కారం ప్రభుజీ.
నమస్కారం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, ఆ, ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా బంధాలు, బంధుత్వాలు, వరసలు ఇలాంటి వాటికి అసలు వాల్యూనే లేకుండా అందరినీ పక్కన పెట్టేసి ఎంతసేపు మనీ వైపు పరిగెడుతూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి ప్రభుజీ?
మనకి ఒక విషయం చెప్తారు, we have to love people and use things.
ఉమ్.
కానీ మనం ఏం చేస్తున్నామంటే we are loving things and using people.
అంతే.
మనము ఒక వస్తువుని వాడుకోవాలి, వ్యక్తిని ప్రేమించాలి.
ఉమ్.
కానీ మనం వస్తువుని ప్రేమిస్తున్నాం, వ్యక్తిని వాడుకుంటున్నాం.
అవును.
అలా ఆ దిశగా సమాజం నడుస్తూ ఉంటుందన్నమాట.
ఉమ్.
మనకి ఎందుకు ఈ విధమైన ఒక భావన ఈ సమాజంలో ఇప్పుడు కలుగుతుంది అని అంటే, ఓవరాల్గా మనం దేనిపైన ముఖ్యత్వాన్ని ఇస్తున్నాం.
ఉమ్.
చిన్నప్పటి నుంచి మీరు చూసారనుకోండి, పిల్లలకి ఏం చెప్తున్నాం మనం? బాగా చదువుకున్నానా, బాగా చదువుకుంటే మంచి డబ్బులు వస్తాయి, అంతేనా?
మంచి చదువుకోవాలి అంతే. అవును.
చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి ఇన్పుట్టే డబ్బులు, డబ్బులుంటేనే సుఖము అని మనం ఇస్తున్నప్పుడు ఎంతమంది పిల్లలు చెప్తారు, నాన్న నువ్వు బాగా చదువుకోవాలి, ఎందుకంటే బాగా చదువుకుంటే నీకు జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానంతో నీకు వినయం రావాలి, జ్ఞానము కేవలం నాలెడ్జ్ వరకే ఉండకూడదు, దాన్ని విజ్ఞానంగా మారాలి, విద్యా వినయేన శోభతే అని అంటారు.
ఉమ్. ఉమ్.
అయ్యా నువ్వు జీవితంలో అంత సక్సెస్ఫుల్ అవ్వకపోయినా సరే నీకు మనోధైర్యం ఉండాలి, నువ్వేం చేస్తున్నా కరెక్ట్గా చేయాలి, ధర్మాన్ని పాటించాలి. అలా చెప్తున్నారా పిల్లలు?
లేదు, తక్కువ.
చాలా తక్కువ మంది.
అవును ప్రభు.
కాబట్టి మొత్తం జీవితం అంతా కూడా మనీ సెంట్రిక్, డబ్బులు ఉంటేనే నువ్వు సుఖంగా ఉంటావు అని మనము అన్ని విధాలుగా అన్ని మాధ్యమాలలో ఇదే ఫీడింగ్ అయ్యేసరికి జనాలకు అనిపిస్తుంది నాకు వస్తువే ముఖ్యము, వ్యక్తి ముఖ్యం కాదు.
అవును. ఉమ్. అంతే. ఉమ్.
కానీ వ్యక్తులు కూడా అలా తయారైపోతున్నారు కదా. ఇప్పుడు చూడండి, మీరు వస్తువులో సపోజ్ ఒక ఫోన్ అనుకోండి, మీరు ఇన్స్టాగ్రామ్ చూసారనుకోండి, అందరూ బ్రహ్మాండంగా నవ్వుతూ ఫోటోలు తీస్తూ సెల్ఫీలు తీస్తూ కనిపిస్తారు.
ఉమ్. అవును.
కానీ నిజ జీవితంలో వాళ్ళంతా ఆనందంగా ఉన్నారా?
లేదు. నటన.
కాబట్టి ఫేస్, సోషల్ మీడియాలో ఉండే ఫేస్ వేరు, నిజ జీవితం వేరు.
ఉమ్.
ఈ వ్యత్యాసాన్ని తెలియలేకపోతుంది కదా పిల్లలకి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనం ఫోన్ అలవాటు చేసేస్తున్నాం, అక్కర్లేని సీరియళ్ళు, అక్కర్లేని సినిమాలు చూపించేస్తున్నాం, రాంగ్ ఎక్స్పోజర్స్.
అవును ప్రభుజీ. ఉమ్. ఉమ్.
ప్లస్ వ్యక్తులలో కూడా ఒక మానవత్వం అనేది లోపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా అండి?
ఉమ్.
మానవీయత కేంద్రంగా ఉండేది ఒక మందిరం, ఒక హాస్పిటల్ అని అనుకోండి, మన శరీరాన్ని బాగా చేస్తుంది.
ఓకే. ఉమ్.
ఆలయాన్ని ఏమంటారు తెలుసా అండి?
ఉమ్.
మందిరము అని అంటారు. అంటే మనస్సు బాగా చేసేది మందిరం.
ఓకే.
మనకి ఇంతకుముందు ఎలా ఉండేది అని అంటే, ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక గురువు ఉండేవారు. గురువుని గురువు శాస్త్రాన్ని అధ్యయనం చేసి అక్కడ ఉండే మంచి విషయాలన్నీ చెప్తూ ఉండేవారు. ఫెస్టివల్స్ ఇంత బ్రహ్మాండంగా అందరు కలిసి చేసుకునేవారు. ఏదో ఒక సాంప్రదాయం, మనకి ఎన్ని పండగలండి, ఒక పండగ అయిపోగానే ఇంకో పండుగ వస్తుంది.
ఇంకొక పండగ.
మన పండగలలో ఏముంటుంది చెప్పండి? అందరు కుటుంబ సభ్యులు కలిసి ఆలయానికి వెళ్ళి భగవంతుడి ఆరాధన చేసి గో గో సేవ చేసుకొని పిండి వంటలు పదార్థాలు అన్ని చేసుకొని మనం తీసుకొని పది మందికి పంచిపెడుతూ, it is very colourful and vibrant.
అవును.
అవన్నీ వదిలేసాము. ఇప్పుడు మనం ఏదో Valentine's Day, friendship day, Mother's Day, Halloween day, New Year's Day ఇవన్నీ చేసుకోవటం ప్రారంభం చేసుకుంటాం.
<chuckles> హ్మ్. అవును ప్రభుజీ.
ఈ ఫెస్టివల్స్ మనవెంత vibrant and so happiness filled, ఇవన్నీ డార్క్ గ్లూమీ, రాత్రుల పూట సెలబ్రేట్ చేసుకోవటాలు, దయ్యాల్లాగా రెడీ అయిపోవటాలు,
హ్మ్. హ్మ్.
మొత్తం కల్చర్ షిఫ్ట్ వల్ల మనకి భారతదేశంలో మీకు ఒక విషయం తెలిసినా అండి, సనాతన ధర్మంలో డైవర్స్కి వర్డే లేదు సంస్కృతంలో.
హ్మ్.
ప్రతి ఒక్క దానికి ఒక విశేషమైన వర్డ్ ఉన్న స సంస్కృతంలో డైవర్స్కి వర్డే లేదు.
ఆ!
మన సాంప్రదాయంలో it never existed.
హ్మ్. అంటే అసలు విడాకులు అనేదే లేదా ప్రభుజీ అప్పట్లో?
లేదు, ఎందుకంటే ఎవరు ఆలోచించే వాళ్ళు కాదు. Everybody has adjusting, togetherness, Prema, love ఇవన్నీ ఉండేవన్నమాట అందరి దగ్గర.
హ్మ్. ఓకే.
కానీ ఇప్పుడు పాశ్చాత్య సంస్కృతి ఎంత మన పైన ఇది చూపిస్తుంది అని అంటే దాని ప్రభావం మనం ఈరోజు ఇదంతా చూస్తున్నాం అనమాట.
ఓకే.
కానీ మనం కానీ మన మన నేను నాది అనే భావనను పక్కన పెట్టి సమాజం, కుటుంబం, వ్యక్తులు అనే భావన మధ్యలోకి వచ్చిందనుకోండి, కేంద్రంగా భగవంతుడు ఉండగలిగితే సొసైటీలో, అప్పుడు చూడండి మీరు బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎంతోమంది ఫారెన్ ట్రావెలర్స్ భారతదేశానికి వచ్చి వాళ్ళు చెప్పిన విషయాలు మీరు అసలు చదివితే అసలు భారతదేశం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది.
హ్మ్.
దీన్ని చాలా మనం చెప్పచ్చు, అరే ఇన్ని ఇన్నిసార్లు ఫారెన్ రూల్ చేశారు కాబట్టి మనం ఇలా తయారయ్యామని.
ఆ!
కానీ ఇప్పుడేం లేదు కదండి, ఇప్పుడు మనకి మనమే రాజులం కదా, ఇప్పుడు మనం మార్చుకోవచ్చు కదా.
హ్మ్. అవును. కానీ అలవాటు పడిపోయాం కదా ప్రభుజీ. హ్మ్.
ఇప్పుడు చూడండి, ప్రతిదానికి బ్లేమ్ చేసి మనం ఎస్కేప్ అవ్వచ్చు, కానీ ఎప్పుడైతే మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో అప్పుడే మార్పు అనేది వస్తుంది.
<chuckles> నిజమే. నిజమే Prabhuji.
So when we understand, మనకి ఎప్పుడైతే తెలుస్తుందో మార్పు అవసరం సమాజంలో అని అన్నప్పుడు మనందరం ప్రయత్నించాలి.
హ్మ్.
ముఖ్యంగా చిన్నపిల్లల్ని పెంచే విధానంలో నుంచి కానీ, వాళ్ళకి మంచి సంస్కారములు ఇవ్వడానికి కానీ, తల్లిదండ్రులు వాళ్ళని వాళ్ళు పరిశీలన చేసుకొని మారటానికి కానీ, this is the right time ఆలోచన చేసి
హ్మ్.
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అనేది ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే. అయితే ప్రభుజీ చాలా వరకు చూస్తున్నాము మనీ వైపు పరిగెత్తడమే కాదు, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి చాలామంది విచ్చలవిడితనంతో ఆహ్, క్రూరంగా బిహేవ్ చేస్తున్నారు. ఇలాంటివన్నీ జరగటానికి రీజన్ ఏమై ఉంటుందంటారు ప్రభుజీ?
డబ్బులే, డబ్బులు ఉంటే కదండి ఇవన్నీ వచ్చేది.
డబ్బులే. <chuckles> ఆ!
డబ్బులు లేకపోతే ఏం చేస్తాడు?
డబ్బులు, విచ్చలవిడితనం ఈ రెండు కలిసినప్పుడు చాలా ప్రమాదకరమైనదండి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఇంట్లో చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడి చేతిలో కత్తి ఇస్తారా మీరు?
లేదు.
ఏం చే ఎందుకు ఇవ్వరు?
వాడికి తెలియదు కదా ప్రభుజీ, దాంతో అంటే ఎలా పడితే అలా ఆడుకునే వస్తువులాగా ట్రీట్ చేస్తాడు, ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది.
అంతే కదండి. డబ్బులు కూడా అలాంటిదే.
ఓకే. అంటే విలువ తెలియక.
డబ్బులు, విచ్చలవిడితనము, కానీ మనం ఏర్పాటు చేసామనుకోండి, ఇంకా వాడి భవిష్యత్తు నాశనం అయిందనే చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా మేము చూసాం, ఎవరైతే పేరెంట్స్ కొద్దిగా స్ట్రిక్ట్గా, కంట్రోల్డ్గా, డిసిప్లిన్డ్గా వాళ్ళ పిల్లలతో విచ్చలవిడితనంగా ఉండకుండా వాళ్ళని కంట్రోల్లో పెట్టారనుకోండి, వాళ్ళు అప్పటికి వాళ్ళకి కష్టం అనిపించినా, ఎందుకు మా అమ్మ నాన్న ఇలా చేస్తున్నారు అని అనిపించినా, but they were on a right track.
హ్మ్.
కానీ ఎవరికైతే విచ్చలవిడితనం ఇచ్చేసారో, ఎవరికైతే డబ్బులు అడగంగానే ఇచ్చేయటం ప్రారంభం చేశారో, ఏం లెక్క ఏమంటామంటే there is no accountability.
ఓకే. హ్మ్.
అలా చేసామనుకోండి, పిల్లలు అన్ని రకాల వ్యసనములు, ఇప్పుడు ఐపీఎల్ మ్యాచెస్లో బెట్టింగ్లని, తర్వాత డ్రగ్స్ అని, ఇంటాక్సికేషన్స్ అని, పబ్లని, కార్ రేసింగ్లని, అసలు ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు చెప్పండి అసలు.
అవును. హ్మ్. అవును. హ్మ్. నిజమే ప్రభుజీ, చూస్తున్నాం చాలా.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి?
హ్మ్.
కాబట్టి సమాజం మారాలి. కేవలం ఒక్కళ్ళని మనం తప్పు పట్టద్దు. పేరెంట్స్ మీరే తప్పు అని మనం అనలేం, టీచర్స్ మీరే తప్పు అని చెప్పలేం.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క ప్రయత్నం వాళ్ళ వైపు నుంచి చేయాలి. మీడియా మీ వైపు నుంచి ప్రయత్నం చేయాలి, సాధువులుగా మేము మా ప్రయత్నం చేయాలి, తల్లిదండ్రులుగా వాళ్ళ ప్రయత్నం చేయాలి, టీచర్స్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి, గవర్నమెంట్గా వాళ్ళ ప్రయత్నం చేయాలి.
హ్మ్. ఆ!
అప్పుడే ఈ సమాజం మెరుగుపడుతుంది.
హ్మ్.
కాబట్టి ఒక్కళ్ళు ప్రయత్నం చేయటం కంటే అందరం కలిసి చేయగలిగితే మంచిది.
ఓకే.
కాబట్టి మీరు ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తూ, ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ జనాలలో ఒక మంచి భావనను నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా. కాబట్టి మీ మీడియా వైపు నుంచి మీరు మీ బాధ్యత కరెక్ట్గా చేస్తున్నారు. అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తే this world will be the beautiful place to live.
Okay.
లేకపోతే మనం మళ్ళీ ఎక్కడ న్యూస్ పేపర్ చూసినా ఇక్కడ ఇలా అయిపోయింది, టీవీ ఆన్ చేస్తే వాడు అలా చేసుకున్నాడు, వీళ్ళు ఇలా అయిపోయింది అని ఎంత సాడ్ న్యూస్ అండి.
అవును. ఘోరమైన.
హ్యాపీ న్యూస్లు ఎంత ఉంటాయి చెప్పండి న్యూస్ పేపర్లో?
చాలా తక్కువ ప్రభుజీ.
ఎందుకు అలా సమాజం తయారవుతుంది అని అంటే ఒక్కొక్కళ్ళు వాళ్ళు నిర్వర్తించిన బాధ్యతలను కరెక్ట్గా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎవ్రీబడి, ప్రతి ఒక్కళ్ళు కూడా నేను, నాది, నా సుఖము అని ఆలోచిస్తున్నారు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి క్రమశిక్షణ, ధర్మం అనేది ఎప్పుడైతే ముందుకు వస్తుందో అప్పుడు సమాజం మొత్తం కూడా కరెక్ట్ అవుతుంది.
ఓకే. అయితే ప్రభుజీ, మీరు ఇందాక అన్నారు అంటే పేరెంట్స్ చిన్నప్పటి నుంచే పిల్లలతో స్ట్రిక్ట్గా ఉండుంటే అప్పటికి ఇబ్బంది అనిపించినా తర్వాత ఒక కరెక్ట్ వేలో వెళ్తారు అని చెప్పి. ఇప్పుడు జనరేషన్ పిల్లల్ని చూసుకుంటే పేరెంట్ అట్లా స్ట్రిక్ట్గా ఉంటే నా పేరెంట్స్ ఎప్పుడు ఇట్లానే చేస్తారు అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళని కూడా చాలా మందిని చూస్తున్నాం కదా ప్రభుజీ.
స్ట్రిక్ట్గా ఉండమని నేను చెప్పట్లేదండి, బ్యాలెన్స్డ్గా ఉండండి అని చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
స్ట్రిక్ట్నెస్కి బ్యాలెన్స్డ్గా ఉండడానికి చాలా వ్యత్యాసం ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి అదే చెప్తున్నాను, చిన్నప్పటి నుంచి మీరు వాడికి విచ్చలవిడితనాన్ని ఇచ్చేసి గారాబం చేసేసి సడన్గా ఒకరోజు నేను ఇప్పటి నుంచి స్ట్రిక్ట్గా ఉంటాను అని అంటే కుదరదండి.
హ్మ్.
ఆ ట్రైనింగ్ పిల్లలకి పేరెంటింగ్ అనేది చాలా ముఖ్యం. పేరెంటింగ్ అసలు ఒక పిల్లల్ని ఎలా పెంచాలి అని తల్లిదండ్రులు నేర్చుకోవాలి. లైక్ ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ అని జరుగుతున్నాయి తెలుసా మీకు?
ఆ! ఆ! ప్రభుజీ.
అసలు పెళ్లి చేసుకునేది ఏంటి, దాని బాధ్యత ఏంటి, తర్వాత ఏం ఇబ్బందులు వస్తాయి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని పెళ్లికి ముందే నేర్పిస్తున్నారు. దీనికి రెడీయా అంటేనే పెళ్లి చేయాలి.
ఓకే.
నిజంగా నేను చెప్తున్నాను, ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ అనేది చాలా ఇష్టం ముఖ్యం ఇప్పుడు.
ఓకే.
అలా ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ చేసి ఎలా అయితే పెళ్లి చేస్తున్నారో దాని తర్వాత పిల్లల్ని పెంచే ముందు, పిల్లల్ని కనే ముందు పేరెంటింగ్ కూడా మనం నేర్చుకోవాలి.
హ్మ్.
దాని తర్వాతనే ఒకళ్ళ బాధ్యత తీసుకోవాలి. శాస్త్రం కూడా అదే చెప్తుందండి, ఒకళ్ళని నువ్వు మంచి మార్గంలో పెట్టి వాళ్ళ జీవితాన్ని తరింపజేస్తాను అనే అంతవరకు నువ్వు తల్లిదండ్రులు అవ్వకూడదు అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
జననీన సస్యాత్ పితాన సస్యాత్ అని శాస్త్రం చెప్పింది. సో మనకేం తెలియకుండా పిల్లలు కనేసి వాళ్ళని ఏదో పనిచేస్తున్నాం కదా అని పెంచేసి వాళ్ళని ఒక చెడు మార్గంలో తీసుకెళ్తే అది మన తప్పు అవుతుందండి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం మంచిగా శాస్త్రం ఏం చెప్తుంది, ధర్మం ఏం చెప్తుంది, అసలు ప్రతి దానికి everybody has their roles and responsibilities, అది మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
దాంట్లో పేరెంట్స్ కూడా వాళ్ళ కర్తవ్యాలు ఏంటి, పిల్లల్ని ఏ మార్గంలో పెంచాలి. నిన్న మేము వెళ్తూ ఉన్నప్పుడు మా ఒక చిన్న డాన్స్ స్టూడియో కనిపించింది అనమాట.
ఓకే.
అయితే అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అండ్ వాళ్ళకి తెలుగు మూవీ సాంగ్స్ పైన డాన్స్ స్టెప్పులు నేర్పిస్తున్నారు అనమాట చిన్న పిల్లలు.
హుహు.
అది చూస్తే నాకు ఎంత బాధేసిందంటే, ఎంత వల్గర్ డాన్స్ స్టెప్స్ చిన్న పిల్లలకి.
ఓకే.
సో నాకు అనిపించింది, అరే ఎంత బాధాకరమైన పరిస్థితి. మేము ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు we just visited, అక్కడ ఉన్న పిల్లలేమో మా భారతీయ సనాతన సంస్కృతి నేర్చుకోవడం, చిన్న చిన్న పిల్లలందరూ హార్మోనియం వాయిస్తూ, భరతనాట్యం నేర్చుకుంటూ, కూచిపూడి నేర్చుకుంటూ, శ్లోకాలు నేర్చుకుంటూ, వీళ్ళ వాళ్ళేమో అలా ఉన్నారు, మన వాళ్ళేమో ఇలా పిచ్చి పిచ్చి గంతులు వేస్తున్నారు.
హ్మ్. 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 అవును గురూజీ. ఆహ్, చాలా వరకు మనం మూవీస్‌లో మనం బయట కూడా చూస్తుంటాం. మీరు చెప్పినట్టుగా విదేశాలలో వాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలను, కట్టుబడులను ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. మీరు చెప్పిన ఎందుకంటారు గురూజీ? మన వాళ్ళేమో అన్నీ తెలిసి పక్కన పెట్టేస్తుంటారు.
ఎందుకంటే మన వాళ్ళకి ఫ్యాషన్ ఎక్కువ కదా.
<chuckles> ఓకే.
మన వాళ్ళకి మేము ఇలా ఉంటేనే we are trending అని అనుకుంటారు.
హ్మ్.
వాళ్ళకి అన్ని చూశారు, అవన్నీ ఆనందం ఇవ్వదని వాళ్ళకి తెలుసుకుంది కాబట్టి మన సనాతన ధర్మాన్ని ఆశ్రయిస్తున్నారు, మన కల్చర్ని ఆశ్రయిస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి ఎలా కల్చర్ లేని వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళకి తెలుసు కాబట్టి.
తెలుసు. ఆల్రెడీ అదంతా చూసొచ్చి.
కానీ మనకి మాత్రం సగం సగం నాలెడ్జ్ ఉండేసరికి మనం మన సంస్కృతిని ఏదో ఇదేదో ఓల్డ్ ఫ్యాషన్, ఎంత వల్గర్గా ఉండగలిగితే, ఎంత ఇండీసెంట్గా ఉండగలిగితే అది మనకి ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అవును.
కానీ అది కాదండి. మీరు ఎవరినైనా చూడండి, డీసెన్సీ అండ్ డిసిప్లిన్ అది నిజమైన ఆర్నమెంట్ మన జీవితంలో.
హ్మ్. నిజం ప్రభుజీ.
కాబట్టి ఆ డిసిప్లిన్ కావాలి, ఆ బ్యాలెన్స్ కావాలి, ఆ డీసెన్సీ కావాలి, ఆ రూటెడ్ ఇన్ ధర్మం కావాలి.
హ్మ్.
అప్పుడు మనం అలా ఉండగలిగితేనే మనకి ఒక ధార్మిక చింతన అనేది మన లోపల స్టార్ట్ అవుతుంది. అప్పుడే మనం సుఖంగా ఉండగలుగుతాం జీవితంలో.
హ్మ్. ఓకే. ఎక్కువగా ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలా ప్రభుజీ? మనం మంచి మార్గంలో వెళ్ళాలి అనంటే?
ఆధ్యాత్మిక మార్గమే మంచి మార్గం, ఇంకో మంచి మార్గం లేదు.
హ్మ్. లేదు. ఓకే.
ఆధ్యాత్మికంగా ఉండగలిగితేనే మనం సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం.
హ్మ్.
ఇది దేనికి there is no other way out.
Okay.
ఎందుకంటే స్పిరిచువాలిటీ మన మానవుడికి జీవనమే ఆధ్యాత్మికత.
హ్మ్. హ్మ్. ఓకే.
జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్యదాస్. మన యొక్క స్వరూపమే భగవంతుడి యొక్క దాసత్వం.
హ్మ్.
అటువంటి సేవ, అటువంటి ఆధ్యాత్మిక కనెక్షన్స్ మనకి లేదనుకోండి, మనం ఎప్పటికీ ఆనందంగా ఉండలేము. ఎంత ప్రపంచం మారిపోని.
హ్మ్.
ఇప్పుడు మీకు చెప్తాను, మీకు ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
ఆస్ట్రేలియాలో మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీ, మెడిసిన్ మెడికల్ కూడా ఫ్రీ.
హ్మ్. ఓకే.
ఎవరు ఏ రకమైన ట్రీట్మెంట్స్ అయినా, ఆపరేషన్స్ అయినా, మెడిసిన్స్ అయినా అన్నీ ఫ్రీ, ఏవైనా పర్వాలేదు.
పెద్దవి, చిన్నవి ఏదైనా. ఓకే.
అక్కడ ఎంత పద్ధతి అని అంటే మీరు చూడండి, ఒక కార్ అక్కడ ఉందనుకోండి, ఆ కార్ నుంచి ఈ కార్కి ఇంత డిస్టెన్స్ ఉంటుంది, ఒక్కడ హార్న్ కొట్టడు, వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది, మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, అన్నీ చాలా తక్కువ, క్రైమ్ రేట్ కూడా చాలా తక్కువ, అన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు కదా.
హ్మ్. అవును.
మీకు తెలుసా, అక్కడ ఉండే వాళ్ళ mental health problems seventy percent మందికి mental health problems, depression, anxiety ఇవన్నీ ఉన్నాయి.
ఆ!
ఇప్పుడు మన భారతదేశంలో చూడండి, ఇప్పుడు నేను వస్తూ ఉంటే కొన్ని ఒక లక్ష హారన్లు వినుంటా.
ఎందుకని ప్రభుజీ? హుహు. అవును.
ఒక కార్ ఆపాడంటే కార్ పైన ఎక్కటమే సరిపోదు, వాడు అంత వెనక్కి వచ్చేస్తాడు మనకి.
<chuckles> అంతే.
ఆ ఇంత కయోటిక్గా ఉన్నా, ఇంత ట్రాఫిక్ ఉన్నా, ఇన్ని కష్టాలున్నా మన వాళ్ళు మాత్రం హాయిగా ఉంటారు.
గ్యాప్ ఉండదు. ఏం జరిగితే అది జరుగుతుంది.
ఏం జరిగినా అది జరుగుతుంది. మరి ట్రాఫిక్ ఉందనుకోండి, వాడు ఏదో పాటలు వింటూ ఉంటాడు, ఎవరైనా వెనకాల హార్న్ కొట్టే వీ వాడే వేస్ట్ వేలో అనుకొని వీడేదో ముందుకెళ్ళిపోతూ ఉంటాడు.
<chuckles> అంతే.
అవునా కాదా చెప్పండి?
అవును ప్రభుజీ. నిజం.
కాబట్టి ఏంటి మీకు మరి మరి సమాజంలో అంత పద్ధతి, అంత డబ్బులు, అంత బాగున్నాయి దేశం, మరి అక్కడ అందరూ ఆనందంగా ఉండొచ్చు కదా, ఎందుకు వాళ్ళకి మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ అని అంటే కేవలం ఫెసిలిటీస్ మనకి ఆనందాన్ని ఇవ్వలేదు.
హ్మ్. ఓకే.
కేవలం అన్నీ బాగుంటే, అన్ని విద్య, వైద్య, ఆ అన్ని రంగాలు కూడా బ్రహ్మాండంగా ఉంటే మనకి సుఖ సంతోషాలు వస్తాయి అనేది పెద్ద అబద్ధం.
హ్మ్. మనం అదే భ్రమలో ఉన్నాం.
అదే భ్రమలో ఉన్నాం మనం, దానికోసమే మనం బ్రతుకుతూ ఉన్నాం. క్వాలిటీ ఆఫ్ లివింగ్ పెంచుకుంటే ఏమవుతుందో? అలా కాదండి.
హ్మ్.
ఫస్ట్ క్వాలిటీ ఆఫ్ హార్ట్ పెంచుకోవాలి, క్వాలిటీ ఆఫ్ మైండ్ పెంచుకోవాలి.
ఓకే.
అది నేర్పించేదే ఆధ్యాత్మికత.
హ్మ్.
ఆధ్యాత్మికత అంటే ఏంటండి? The crux of ఆధ్యాత్మికత. ఒకడు బాధలో ఉన్నాడంటే వాడి బాధని నీ బాధగా స్వీకరించు.
హ్మ్.
ఒకడు ఆనందంలో ఉన్నాడు, ఎదుగుతున్నాడు అంటే వాడి ఆనందంలో నీ ఆనందాన్ని చూసుకో.
హ్మ్.
కానీ ఇప్పుడు సమాజంలో ఎవరైనా ఎదుగుతున్నాడు అనుకోండి, కిందికి లాగేయాలి.
లాగేద్దాం.
ఎవరైనా బాధపడుతున్నాడు అనుకోండి, మంచి అయింది వీడికి.
అవును.
ఈ భావనలు ఎందుకు వచ్చేస్తున్నాయి?
హ్మ్.
ఎందుకు అనంటే మనము మనందరి యొక్క తండ్రి అయిన భగవంతుణ్ణి మర్చిపోయాం. ఇప్పుడు చూడండి, అన్నతమ్ముళ్ళు ప్రేమతో ఉన్నారనుకోండి, ఆ ఇల్లు ఎంత బాగుంటుంది.
హ్మ్. అవును.
ఎందుకు అనంటే వాడికి తెలుసు, నువ్వు నా చెల్లివి, నువ్వు నా అన్నవి, నువ్వు నా తమ్ముడివి.
హ్మ్.
ఎందుకు అనంటే వాడు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర నుంచి విన్నారు, అయ్యా నీ తమ్ముడురా, నీ అన్నయ్యరా, చెల్లిరా. అమ్మా నాన్నల పైన గౌరవం ఉందనుకోండి, అది తోబుట్టువుల పైన గౌరవం పట్ల మారుతూ ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము అని అంటే all Indians are my brothers and sisters అని అంటే, all Indians are my brothers and sisters అన్నారు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎప్పుడు అవుతారండి? ఒక తల్లికి పుట్టినప్పుడే కదా, ఒక తండ్రికి పుట్టినప్పుడే కదా.
అవును.
ఆ భగవంతుని మనం మర్చిపోతున్నాం. కానీ భగవంతుడి సెంటర్లోకి వచ్చారనుకోండి, all Indians are my brothers and sisters కాదు, అన్ని లివింగ్ ఎంటిటీస్ కూడా మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎవరిని మనం బాధ పెట్టాం, ఎవరిని మనం హానిపరచాలి అనుకోము, ఎవరు బాధపడుతున్నా మనం చూడలేకపోతాం.
V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కాబట్టి ఆధ్యాత్మికత, spirituality is most necessary in this world.
హ్మ్.
అది వస్తే ఇంకా ఎటువంటి భౌతికంగా అటు ఇటు ఉన్న వ్యవస్థ మనం కానీ ఆనందంగా ఉండగలుగుతాం, మనం కానీ సుఖంగా ఉండగలుగుతాం, మనం షెల్టర్డ్గా ఉండగలుగుతాం.
ఓకే.
ఇది లేకుండా బయట ఎన్ని మంచి విషయాలు ఉన్నా సరే మనసు మాత్రం
హ్మ్. <chuckles> పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తూనే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
బాధ పెడుతూ ఉంటుంది.
ప్రభుజీ, ఎక్కువగా భగవంతుని నమ్మిన వాళ్ళకి, భగవంతునికి ఎక్కువ చేరువలో ఉన్న వాళ్ళకే ఇబ్బందులు వస్తాయని అంటూ ఉంటారు కదా ప్రభుజీ, మామూలుగా వింటూ ఉంటాము. అదంతా ఎంతవరకు నిజం అంటారు?
అసలు నిజంగా భగవంతుడి దగ్గర ఉన్న వాడికి అబద్ కష్టాలు రావు అనేది ఎంత అబద్ధమో, భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తాయి అనేది కూడా అంతే అబద్ధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో అందరికీ కష్టాలు సుఖాలు వచ్చి తీరుతాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఎండాకాలం లేదు, మీరు నమ్ముతారా?
హ్మ్. ఎలా సాధ్యపడుతుంది ప్రభుజీ?
పడదు కదా.
హ్మ్.
నేను చెప్పాను అనుకోండి, ఈ సంవత్సరం ఓన్లీ ఎండాకాలమే ఉంటుంది, వర్షాకాలం ఉండదు, చలికాలం ఉండదు అని అంటే మీరేమంటారు?
హ్మ్.
ఓ బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అంటారా?
వినటానికి బాగుంది కానీ ఎలా జరుగుతుంది? అంతే కదా ప్రభుజీ.
అలా ఉండదు కదండి.
అవును.
వర్షాకాలం వచ్చినప్పుడు చలికాలం వస్తుంది, చలికాలం అయిపోయాక ఎండాకాలం వస్తుంది, ఎండాకాలం అయిపోయాక మళ్ళీ చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది. ఇది ప్రపంచంలో అందరికీ తెలిసిన విధం.
అవును.
అలానే మన జీవితంలో కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి, దాని తర్వాత కష్టాలు వస్తాయి, దాని తర్వాత సుఖాలు వస్తాయి. కష్టం సుఖం కష్టం సుఖం ఈ మానవ జన్మలో ఒక పార్ట్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
దీన్ని అండర్స్టాండ్ చేసుకొని యాక్సెప్ట్ చేసుకోవాలి ఫస్ట్ విషయం.
ఓకే.
దీనికి భగవంతుడికి ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
నీ జీవితంలో అంటే మనందరి జీవితంలో కష్టము సుఖము ఎలా అయితే ఎండాకాలం వస్తుందో, ఎలా అయితే వర్షాకాలం వస్తుందో, ఎలా అయితే చలికాలం వస్తుందో, అలానే కష్టము సుఖము మిక్స్డ్ కాలం మూడు మన జీవితంలో ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో.
ఆ! సుఖము. ఉంటా. హ్మ్.
మరి భగవంతుడు ఏం చేస్తాడు?
హ్మ్.
భగవంతుడు ఏమైనా కష్టాలు తీసేసే వాడిని నేను బస్ కష్టాలు తీయడానికే భగవంతుని మనం అపాయింట్ చేసుకున్నాము అని మీరు అనుకుంటున్నారా?
ఆ!
చాలామంది ఏమనుకుంటారు తెలుసా అండి, వాడు నా పనివాడు, నాకు ఏదైనా కష్టం వస్తే వాడు దాన్ని క్లీన్ చేయాలి, ఇలా భగవంతుని భావిస్తారు. ఇది కరెక్ట్ భావన అంటారా?
అయ్యయ్యో! చాలా తప్పు ప్రభుజీ.
తప్పేనా? మరి మనం ఎందుకు అలా అనుకుంటున్నాం భగవంతుడికి?
హ్మ్.
మనం భగవంతుడి సేవ చేయాలా, భగవంతుడు మన సేవ చేయాలా?
మనమే భగవంతునికి సేవ చేయాలి.
మరి మనం ఆలయానికి వెళ్ళి చేస్తున్నాం, నాకు ఈ కష్టం వచ్చింది నువ్వు ఇది చేసేసేయి అని భగవంతుని మన సేవలో పెట్టుకుంటున్నాం మనం.
అంతే. <chuckles>
ఎంత తెలివైన వాళ్ళని చూడండి మనం.
హ్మ్. అవును.
భగవంతుడు కష్టాలు ఇవ్వడు, భగవంతుడు కష్టాలు తీసేయడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు కష్టాలలో దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు.
ఓకే.
కష్టం రూపంలో మనకేదన్నా మనం చెడు మార్గంలోకి వెళితే భగవంతుడు ఒక కష్టాన్ని సృష్టించి మనల్ని కాపాడుతాడు,
ఎక్కువ ప్రమాదం జరగకుండా.
అంతేకాని మనల్ని ఎప్పుడూ భగవంతుడు కష్టాలు పెట్టడు, కష్టాల్ని ఆపడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్నే మేము టీవీలో చూసాము,
ఓకే.
ఒక అమెరికాలో అట ఒక ఫ్లైట్లో రెండు సీట్లు ఖాళీగా ఉన్న సీట్లు ఒక్కసారిగా they blue of, పేలిపోయాయట ఫ్లైట్లో.
హ్మ్. ఆ! ఓకే.
అయితే ఆ రెండు సీట్లలో ఉన్న వాళ్ళకి అసలు ఎందుకు రాలేదు వాళ్ళు అని చేస్తే, వాళ్ళిద్దరి జీవితాలలో ఏదో లాస్ట్ మూమెంట్ ఏదో అయిపోయి వాళ్ళు వెళ్ళలేకపోయారట.
హ్మ్.
అరే మేము ఫ్లైట్ మిస్ అయిపోయాం, ఆ డబ్బులు పోయాయి, అవి ఇవి అని ఫుల్ బాధపడ్డారట.
హ్మ్.
ఎప్పటి వరకు అంటే ఆ రెండు సీట్లు పేలిపోయాయి అని తెలిసినంత వరకు.
తెలిసే వరకు విషయం. హ్మ్.
ఇప్పుడు దాన్ని వెస్ట్రన్ టర్మినాలజీస్లో బర్న్ట్ టోస్ట్ ఫినామినా అని అంటున్నారనమాట.
ఓకే.
అది మీకు టెక్నికల్ టర్మ్స్. అది అది ఏంటంటే ఏది జరిగినా సరే మన మంచి కోసం జరుగుతుంది అని టైం కానీ మనకి చెప్పదు.
ఓకే.
ఇప్పుడు మనకి ఈరోజు ఈ కష్టం వచ్చింది అని అనుకున్నా, ఇప్పుడు సపోజ్ మనకి కాలు ఇరిగింది అని మనం అనుకున్నా, ఒక యాత్రకి వెళ్ళలేదు, తర్వాత తెలిసింది ఆ యాత్ర బస్సే బోల్తా పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయ, కాలు ఇరగటం బెటరా, బస్సు నుంచి కింద పడిపోవటం బెటరా?
బెటర్. కాలిరగటమే బెటర్.
అంతే కదండి.
అవును.
కాబట్టి మనకి ఈరోజు ఇక్కడ దేవుడా నాకెందుకు అలా చేసావు, నాకెందుకు ఈ అన్యాయం చేసావు అని అంటే, వెయిట్ చేయి స్వామి, నీకే తెలుస్తుంది దేవుడు నీకు అన్యాయం చేయలేదని.
హ్మ్. హ్మ్.
మనకు ఆ ఓపిక లేదంతే,
ఓపిక లేదు. అర్థం చేసుకోగలిగే ఆలోచన లేదు.
ఆలోచన లేదు. మనకేంటి వెంటనే అయిపోవాలి, ఇది నాకు ఇలా టూ మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోయింది, టూ మినిట్స్లో నాకు కష్టం ఎందుకు పోవట్లేదు అని మనం తయారైపోయినాం అనుకో.
అంతే. హ్మ్. అవును.
దీనికి తగ్గట్టు చెప్పేవాళ్ళు కూడా మీరు ఇది చేసేయండి, ఈ కష్టం అలా పోతుంది, ఈ మంత్రం చెప్పండి అలా పోతుంది.
హ్మ్.
అది that is not practical అండి. దుఃఖాలయం అశాశ్వతం. ఈ ప్రపంచంలో దుఃఖాలు వస్తాయి, దాన్ని ఎదుర్కొనే ధైర్యం కోసం భగవంతుణ్ణి ఆశ్రయించు.
హ్మ్.
రాముడిగా వచ్చాడు భగవంతుడు, రాముడికి కష్టాలు రాలేదా అండి? మీరు ఒకసారి రాముడి దగ్గరికి వెళ్ళి రామా నాకు అసలు ఏ కష్టాలు రావద్దు జీవితంలో అంటే పాపం రాముడు ఏమనుకుంటాడండి, నేనే అన్ని కష్టాలు పడ్డాను, నువ్వు నాకే కష్టాలు వద్దు అని అడుగుతున్నావా నా దగ్గరకు వచ్చి అని అనుకోడా చెప్పండి.
అచ్చా! నవ్వుకుంటాడు. అవును. అవును. <chuckles>
జనాలు ఏం చేస్తున్నారంటే అండి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ కష్టం తీరకపోతే దేవుణ్ణి మార్చేస్తున్నారు. దేవుణ్ణి మార్చడం కాదు, మొత్తం ఏకంగా ధర్మాన్నే మార్చేస్తున్నారు.
ఆ! మార్చే దేవుళ్ళని తిట్టడము మళ్ళీ. నేనెందుకు నిన్ను పూజించాలి అది ఇది మామూలుగా తిట్టరు ప్రభుజీ కొంతమంది.
అదే అంటే చేసేదేమో నువ్వు, అనేదేమో భగవంతుడు.
భగవంతుని.
ఎంత విచిత్రం చెప్పండి.
హ్మ్.
నీ కర్మలకి నువ్వే బాధ్యుడివి.
హ్మ్.
నువ్వేదైతే తప్పు చేసావో అది నీ జీవితంలో కష్టంగా వచ్చి తీరుతుంది. దాన్ని ఎదుర్కో, దాన్ని అనుభవించు, అప్పుడే ఆ కర్మ పోతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు చదువుకోలేదండి, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు ఓయ్ నాకు టీచర్ తక్కువ మార్కులు ఇచ్చింది అందుకే నేను ఫెయిల్ అయ్యా అని అంటే మనం ఏం చేస్తామండి? ఒరేయ్ నువ్వు ఇప్పుడు ఏం చేయలేవురా, మళ్ళీ చదువుకొని ఇంప్రూవ్మెంట్ రాయాల్సిందే, ఆ ఏరియర్ క్లియర్ చేయాల్సిందే, అది నీ బాధ్యత, చదువుకోవాల్సిందే.
అంతే. హ్మ్.
కాబట్టి వాడే కష్టపడాలి, వాడే చదవాలి, వాడే ఎగ్జామ్ రాయాలి, వాడే పాస్ అవ్వాలి.
అంతే.
అలానే మనకి ఎవ్వరు మోటివేషన్ ఇవ్వగలుగుతామంటే ఈసారి బాగా చదువుకో, ఇంకొద్దిగా వాటికి ఒక ట్యూషన్ పెట్టించగలగాం తల్లిదండ్రులుగా, నీ పక్కనే ఉండి ధైర్యం చెప్పగలం, అంతే కదండి.
అంతే. ఆ! అంతే. మన ప్రయత్నం ఒక్కటే మ హ్మ్.
అదే భగవంతుడు చేసే పని. నువ్వు నీ కష్టాన్ని నువ్వు దాటుతూ ఉండు, నేను నీ వెంట ఉంటా. ఆ ధైర్యం భగవద్భక్తి మనకిస్తుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ధర్మాన్ని మార్చేసే వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. తల్లిదండ్రుల్ని మార్చుకోం మనం.
అవును.
వేరే వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కొత్త బ్యాగ్ కొనిచ్చారు, స్పైడర్ మ్యాన్ బ్యాగ్ కొనిచ్చారు, మా అమ్మ నాన్న స్పైడర్ మ్యాన్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతామా?
లేదు.
ఎంత ఎంత సిల్లీయో, ఎంత worst thing to do in life. అలానే మన ధర్మాన్ని వదిలేసి వేరే ధర్మాలకి ఏదో కష్టాలు పోతాయి మాకు, కష్టాలు తీర్చేవాడు దేవుడే కాదు నీకు.
హ్మ్.
మీకు ఒక విషయం తెలుసా అండి?
అవునా ప్రభుజీ? హ్మ్.
ఎవరైనా చెప్పారనుకోండి ఇది చాలా పవర్ఫుల్, మొత్తం కష్టాలన్నీ పోతాయి, అక్కడికి అస్సలు వెళ్ళకూడదు.
ఆ! తీరిపోతాయి. ఎందుకని ప్రభుజీ?
ఎందుకు అని అంటే ఇప్పుడు కష్టాలు పోయాయనుకోండి, మన కర్మ అనుభ ఎప్పుడో ఒకసారి మన కర్మ అనుభవించాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
ఈ రోజు కాకపోతే రేపు తప్పదు.
తప్పదు.
కాబట్టి నీ కష్టం ఈ రోజు మాయమైపోయింది అని అనుకోండి, ఈ రోజు మాయమైపోతుంది, రేపు వస్తుంది, దాన్ని నువ్వు తప్పించుకోలేవు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే మనం చేసుకునే కొన్ని పుణ్య కార్యాల వల్ల మన ఆహ్, పాపాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది అని అంటారు గదా ప్రభుజీ. దాంట్లో భాగంగా హ్మ్.
నీకు ఒక విషయం చెప్తాను, పుణ్యము, మంచి పనులు పుణ్యాన్ని ఇస్తాయి, చెడు పనులు పాపాన్ని ఇస్తాయి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
పుణ్యము సపరేట్గా అనుభవించాలి, పాపం సపరేట్గా అనుభవించాలి.
హ్మ్.
పుణ్యం ఎక్కువ చేసేస్తే పాపాన్ని అది అది తొలగించదు.
ఓహ్!
అర్థమైందా మీకు?
ఓకే. ఓకే.
ఇప్పుడు పుణ్యం ఏదైతే ఉందో దాన్ని మీకు స్వర్గానికి తీసుకెళ్తుంది అని అనుకోండి.
హ్మ్.
పాపం ఏదైతే ఉందో దాన్ని మీకు నరకానికి తీసుకెళ్తూ ఉందనుకోండి. మీరు ఎక్కువ పుణ్యం చేసేస్తే ఈ పుణ్యం వెళ్ళి పాపాన్ని ఇది చేసేదనమాట. పుణ్యం పుణ్యం ఖాతానే, పాపం పాపం ఖాతానే.
హ్మ్.
ఈ రెండూ పోవాలి, ఈ రెండుతో మాకు పని లేదు అని అన్నప్పుడు మనం భగవంతుడికి శరణాగతి చేయాలి, భగవంతుడి యొక్క భక్తి చేయాలి.
ఏ లెక్క ఆ లెక్కే. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి పుణ్యంతో సంబంధం ఉండదు, పాపంతో సంబంధం ఉండదు. భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవంతుణ్ణి చేరుకోవటం, ఇది భక్తి మార్గము అని అంటే.
ఓకే.
కాబట్టి ఫస్ట్ పాపాచరణ మానుకోవటం మనుష్యత్వం, మనుష్యత్వంలో పుణ్యాచరణ, మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారిన తర్వాత ధర్మాన్ని తెలుసుకొని భక్తిని ఆశ్రయించి భక్తుడుగా మారటం.
హ్మ్.
ఇట్లా మూడు స్టేజెస్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఫస్ట్ స్టెప్ is పాపాన్ని పక్కన పెట్టండి, పాపాచరణ తప్పు. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ మంచి మనిషిగా మారటం.
హ్మ్.
మంచి మనిషిగా మారాక ధర్మం గురించి, దేవుడి గురించి తెలుసుకోవటం, భగవంతుని ఆశ్రయించటం.
ఓకే.
అప్పుడు మనకి పాపంతో సంబంధం ఉండదు, పుణ్యంతో సంబంధం ఉండదు, భగవంతుడితో మాత్రమే సంబంధం ఉంటుంది.
పుణ్యాలతో సంబంధం ఉండదు. హ్మ్.
అలా
సాధ్యపడుతుందా ప్రభుజీ అట్లా ఉండడం?
తప్పకుండా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, రోడ్డు పైన మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, ఒక మనం బకెట్ల బకెట్ల మురికి నీళ్ళు రోడ్డు పైన పడేసామనుకోండి, మీరు మధ్యాహ్నం కల్లా వచ్చారనుకోండి, అక్కడ ఒక్క చుక్క నీరు కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్పండి? సూర్యుడు మొత్తం లాగేస్తాడు, అన్నిటినీ ఎవాపరేట్ చేసేస్తాడు, అంతేనా?
లాగేస్తా. అవును.
పెద్ద పెద్ద నదులే ఎవాపరేట్ అయిపోతాయి.
హ్మ్.
సూర్యుడికి ఆ శక్తి లేదా?
ఉంది.
అలానే భగవంతుడికి కూడా ఆ శక్తి ఉంది.
హ్మ్.
భగవంతుడిని ఆశ్రయించినప్పుడు, భగవంతుడికి శరణాగతి చే భగవంతుడు చెప్పిన మార్గాన్ని అలా పూజ దేవుడి దగ్గరికి వెళ్ళి పది రూపాయలు టికెట్ ఇచ్చి, అయ్యా నీకు అర్చన చేయించేసా, నా పాపాన్ని తీసేసాయి, ఇలా బిజినెస్ ట్రాన్సాక్షన్ కాదండి.
ఓకే.
మనసా వాచా కర్మన భగవద్ మార్గంలో మనం నడిచినప్పుడు, భగవంతుడికి శరణాగతి చేసినప్పుడు ఆయన మన దగ్గర ఉండే ఎటువంటి కర్మ బ్యాగేజ్నైనా సరే ఆయన మొత్తం డిసపియర్ చేసేయగలరు.
హ్మ్.
అది భగవంతుడికి ఉండే శక్తి.
ఓకే.
ఎప్పుడు మనం నిజమైన భక్తి మార్గంలో నడిచినప్పుడు, అది ముఖ్యం.
హ్మ్. ఓకే. హడావిడి, హంగామాలు, ఆర్భాటాలు చేస్తుంటారు మామూలుగా. ఆహ్, భగవంతుడి విషయంలో వచ్చేసరికి. అవన్నీ కాకుండా మనస్ఫూర్తిగా మనం దైవ మార్గంలో ఉండాలి.
హంగామా, హడావిడి, ఆర్భాటం ఎందుకు చేయకూడదు?
హ్మ్. చేయొచ్చా గురువుగారు?
ఎందుకు చేయకూడదు అని అడుగుతున్నాను.
హ్మ్.
ఒక మ్యారేజ్ డే మనం సెలబ్రేట్ చేసినప్పుడు, ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్ యానివర్సరీ ఓ పెద్దగా అందరిగోళం చేసేసినప్పుడు, పిల్లవాడి ఫస్ట్ బర్త్డే ఇంత పెద్దగా చేసినప్పుడు, ఒక పెళ్లికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టేసినప్పుడు, భగవంతుడికి పూజ మాత్రం ఎటువంటి ఏమీ చేయకూడదు, స్వామికి దాలియాలు కట్టకూడదు.
<giggles> హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు ఇప్పుడు మొన్న మేము మాకు ఒక వీడియో పంపించారు, ఒక ఫేమస్ యాక్ట్రెస్ బాలీవుడ్లో అంటుంది, నేను టాయిలెట్కైనా డబ్బులు ఇస్తాను కానీ గుడి కట్టడానికి డబ్బులు ఇవ్వను అని.
హ్మ్. హ్మ్.
ఎందుకో అంత?
ఆ!
<chuckles>
ఎందుకు అనంటే నో మోర్ రిలీజియస్ ఇన్‌స్టిట్యూషన్స్ అని ఏదో దానికి జనాలందరూ ఆ! కరెక్టే చెప్పింది. రిలీజియస్ వల్ల ఒక ఆలయం కట్టడం వల్ల ఏమి ఏమి పనుంది దానికి అని అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఇలాంటి మెంటల్‌గా తయారవుతారు.
అవును.
ఆలయాలు లేవు కాబట్టి రిలీజియస్ ఇన్‌స్టిట్యూట్స్ తక్కువయ్యాయి కాబట్టి ఇలాంటి వాళ్ళు పుడుతున్నారు.
హ్మ్. నిజమే.
టాయిలెట్ మెంటాలిటీ కలిగిన వాళ్ళు.
హ్మ్.
అదే ఆలయానికి ఇచ్చుంటే, భగవంతుడికి ఇచ్చుంటే మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు పుట్టేవారు.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళని ప్రపంచంలో ఎవరు గుర్తుండరండి. ఒక పది పదిహేను ఏళ్ల తర్వాత ఎవరిని they will not remember.
హ్మ్.
కానీ మనం ఇప్పటికీ గుర్తుపెట్టుకునేది ఎవరిని అని అంటే శివాజీ మహారాజ్ లాంటి రాజుల్ని.